Hi friends, power star Pawan Kalyan నటించిన లేటెస్ట్ చిత్రం og. ఈ చిత్రం ఈ నెల ఇరవై ఐదున రిలీజ్ కాబోతుంది. బాక్స్ ఆఫీస్ వద్ద భారీ హైప్తో రిలీజ్ కాబోతున్న ఈ చిత్రం ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అన్న విషయం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, pawan kalyan సినీ కెరీర్లోనే బెస్ట్ ప్రిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుంది ఈ చిత్రం. ఈ మూవీ యొక్క ప్రిలీజ్ బిజినెస్ వచ్చేసి నూట డెబ్బై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు. ఈ చిత్రం క్లీన్ హిట్గా నిలవాలంటే నూట డెబ్బై నాలుగు కోట్లకు పైగానే షేర్ కలెక్షన్ రాబట్టాలన్నమాట. ఈ మూవీ యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ ఏరియా వారీగా చూద్దాం. నైజాం వచ్చేసి యాభై నాలుగు కోట్లకు బిజినెస్ అయితే జరుపుకుంది. సీడెడ్లో ఇరవై రెండు కోట్లకు, ఉత్తరాంధ్రలో ఇరవై కోట్లకు, ఈస్ట్లో పన్నెండు కోట్లకు, వెస్ట్లో తొమ్మిది కోట్లకు, గుంటూరులో పన్నెండు పాయింట్ ఐదు సున్నా కోట్లకు, కృష్ణాలో తొమ్మిది పాయింట్ ఐదు సున్నా కోట్లకు, నెల్లూరులో ఆరు కోట్లకు. ఏపీ తెలంగాణ కలుపుకుంటే నూట నలభై ఐదు కోట్లకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుంది ఈ చిత్రం. Karnataka plus rest of India వచ్చేసి పది కోట్లు, ఓవర్సీస్ వచ్చేసి పదిహేడు పాయింట్ ఐదు సున్నా కోట్లు. టోటల్గా వరల్డ్ వైడ్గా నూట డెబ్బై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుంది ఈ చిత్రం. ఈ చిత్రం క్లీన్ హిట్గా నిలవాలంటే నూట డెబ్బై నాలుగు కోట్లకు పైగానే షేర్ కలెక్షన్ రాబట్టాలి. అయితే pawan kalyan గత సినిమాలను పరిశీలిస్తే ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టిందన్న విషయానికి వస్తే, హరిహర వీరమల్లు వచ్చేసి ఫస్ట్ డే డెబ్బై కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. బ్రో మూవీ వచ్చేసి నలభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది ఫస్ట్ డే. భీమ్లా నాయక్ మూవీ వచ్చేసి యాభై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. ఇప్పుడు భారీ హైప్తో రిలీజ్ కాబోతున్న og చిత్రం మాత్రం నూట పది నుంచి నూట ఇరవై కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టవచ్చు ఫస్ట్ డే. మరి చూడాలి ఈ మూవీకున్న హైప్ను బట్టి ఏ రేంజ్లో కలెక్షన్స్ రాబడుతుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.